హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Egg keema curry కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఈజీ రెసిపీ అండి, మీకోసం నేను చేసి చూపిస్తాను. వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎగ్ బుజ్జి చేసుకుంటాం, పులుసు చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, ఇవాళ కీమా కూడా చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైనాక ఉల్లిపాయ ముక్కలు దానికి యాడ్ చేసుకోవాలి. తర్వాత రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ కర్రీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగినాక ఇట్లా మీడియంగా వేగితే సరిపోతుందండి. టమాటా ప్యూరీ కూడా ఇట్లా మిక్సీలో పట్టుకొని ఈ మిశ్రమానికి యాడ్ చేసేసుకొని బాగా నీరంతా ఆవిరైపోయే వరకు, మనం దగ్గరికి వచ్చేసే వరకు ఇట్లా వేపుకోవాలండి. కోడిగుడ్లని బాగా బాయిల్ చేసేసి ఒక గ్రేటర్ తీసుకొని తురుముకొని ఇట్లా తురిమిన కోడిగుడ్లని ఈ కూరకి యాడ్ చేయటమేనండి. ఈ కూర స్పెషాలిటీ ఇదే కీమా అంటే. ఇట్లా మన రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా మన ఘాటుకు సరిపడినంత మన టేస్ట్ కోసం ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూను జీరా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా పౌడరు, ఇవి కూడా యాడ్ చేసేసుకొని బాగా కూరని మొత్తాన్ని ఇలా కలిపి పెట్టేసుకుందాము. ఇలా స్పైసెస్ అన్నీ బాగా నూనెలో ఈ కూరకి పట్టినాక వేగినాక కొంచెం వాటర్ తీసుకుని యాడ్ చేసుకుందాము. చాలామంది అనుకుంటారు గుడ్డులో వాటర్ పోస్తే నీసు వాసన వచ్చేస్తుంది కదా అని. నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ ఒకసారి ట్రై చేద్దామని ఈ కూర చేశాను. కూర అయితే మాత్రం నీసు వాసన రాలేదు, చాలా బాగుందండి టేస్ట్గా. ఇట్లా మనకు తగినంత వాటర్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాన్ని అలా వదిలేసేద్దాము. కూర బాగా చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మంచి కలర్తో చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కరివేపాకు అలాగే కొత్తిమీర కొంచెంగా యాడ్ చేసేసుకొని బాగా కలియబెట్టేసుకున్నాము. కూర అయితే ప్రిపేర్ అయిపోయిందండి, తింటాకి రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ కూరని మీరందరూ కూడా ట్రై చేయండి. కొంచెం రైస్ పెట్టుకుని ఇట్లా కూర సర్వ్ చేసుకుంటే చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా చక్కగా గుజ్జుగా, చూసారా జ్యూసీ జ్యూసీగా గుజ్జుగా మంచి కలర్తో బాగుందండి కూర. నేను టేస్ట్ చేసే చెప్తున్నాను, నీచు వాసన అయితే మాత్రం రాలేదు. మీరందరూ కూడా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా తొందరగా అయిపోయే కూరలు చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, డిఫరెంట్గా కూడా ఉంటాయి అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి మీరందరూ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. జీవితంలో శక్తివంతమైన ఆయుధాలు సమయము, సహనము. వీటిని సక్రమంగా ఉపయోగించుకుంటే గెలుపు మీ సొంతమవుతుంది. Thank you.